అరెస్ట్ చేయాలన్న, ఆమెను కంపల్సరీ చేయాలి.
ఆ!
ఎందుకంటే పైన ప్రభుత్వం ఉంది, నాకు అండ ఉంది, నాకు అధికారం ఉంది అని విర్రవీగింది. ఈసారి మా ప్రభుత్వం ఉంది, ఈసారి నువ్వు మాట్లాడు.
హ్మ్.
పోయినసారి మా వాళ్ళు మాట్లాడు, ఈసారి వాళ్ళు మాట్లాడు, మాట్లాడి చూద్దాం.
హ్మ్.
అరే కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉండాలి అన్నం తిన్నాక. అలా మాట్లాడాలని నీకు ఎలా వచ్చింది? అలా తప్పు కదా మాట్లాడము.
అవును.
మళ్ళీ వచ్చే ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు వస్తా నువ్వు నీకు తెలుసుగా, నువ్వు ఎందుకు మాట్లాడావు?
హ్మ్. హ్మ్.
చాలా దారుణంగా మాట్లాడావు. ఖచ్చితంగా ఆమెను కఠినంగా శిక్షించాలి.
హ్మ్.
ఎందుకంటే ఇంకొకసారి మాట్లాడరన్నమాట ఎవరు మా ప్రభుత్వం గురించి ఇంకొకసారి మాట్లాడరు ఎవరు.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం తగ్గించినట్టే కనిపిస్తుంది కదా! భయపడిందనుకోవచ్చా sri reddy?
భయపడమేందన్న, సారీగా అని చెప్పింటే భయపడే కదా సారీ చెప్పింది మా వాళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్.
సారీ చెప్పింది ఎందుకు? సారీ కాదు, చుక్కలు చూపిస్తాం ఈసారి. ముందుంది ముసలి పండుగ నీకు.
అంటే ఇప్పుడు రెడ్ బుక్‌లో sri reddy గారి పేరుంది కదా! ఇంకెంత వరకు ఎళ్ళొచ్చిది?
వెళ్తుందన్న జైల్లోకి ఆమె వెళ్తుంది, మా వాళ్ళు మాట్లాడిన వాళ్ళందరూ వెళ్తారు.
హ్మ్. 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 అంటే నెక్స్ట్ ఇప్పుడు రోజా అంటున్నారు. అలాగే ఇంకా చాలా పేర్లు వినిపిస్తున్నాయి. అలా అరెస్ట్‌లు అయ్యే ఛాన్స్ ఉందా వీళ్ళందరూ మరి?
అన్న రోజా గారు కూడా చాలా చండాలంగా మాట్లాడారు. మా పవన్ అన్న గురించి చాలా చండాలంగా మాట్లాడారు.
హ్మ్.
ఆమెను కానీ పిలిచి విచారించాలి, కఠినంగా శిక్షించాలి.
హ్మ్. అంటే ఇప్పుడు అరెస్ట్‌ల పర్వం లాస్ట్‌కు జగన్ వరకు వెళ్తుందనుకోవచ్చా?
మేమే
జగన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయితారనుకోవచ్చా?
అయితే కంపల్సరీ మా చంద్రబాబు సార్ని జైల్లో పంపించారు.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద వ్యవసాయాన్నే జైల్లో పంపించారు.
హ్మ్.
ఈయన ఎందుకు పంపారన్న? పంపిస్తారు కంపల్సరీ, పంపించాల.
హ్మ్.
అంతకుముందు ప్రభుత్వం ఏం చేయలేదు.
హ్మ్.
ఏం చేసింది? ఏం చేయలేదు. 10 మందికి వేసాడు. అది ఏదో నోరుదులు ఉంటుంది చూడు, నోరుదులు ఉండేవానికి 10,000 వేస్తాడు. వాడంతా ఊరంతా తిప్పుకుంటూ చూసుకుంటూ మాట్లాడతాడు.
హ్మ్.
ఏం చేయలే పైన ప్రభుత్వం ఏం చేయలే అన్న.
హ్మ్.
ఈసారి మా తెలుగుదేశం వచ్చింది, కంపల్సరీ చేస్తుందన్న.
ఓకే అన్న. Thank you.
Party నుంచి ఏం సపోర్ట్ రాలేదు ఆమెకి. యాక్చువల్గా చెప్పాలంటే పాపం ఈమె మాట్లాడుతుంది వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్గా మాట్లాడుతుంది, కానీ ఆమెకి ఏ రోజు కూడా జగన్ గారి తరపు నుంచి కానీ పార్టీ తరపు నుంచి కానీ ఏ రోజు సపోర్ట్ రాలేదు. ఆమె చాలాసార్లు అంది, నేను ఇంత చేస్తున్నాను కానీ నాకు ఎవరి నుంచి సపోర్ట్ లేదు అని చెప్పేసి అంది. సో ఆమె ఏంది, తర్వాత మళ్ళీ కూటమి ఎప్పుడైతే గెలిచిందో అప్పుడు ఆటోమేటిక్గా నాకు వద్దు, సో నేను ఎంత చేసినా వైఎస్ఆర్ పార్టీకి నాకు ఏ సపోర్ట్ రాలేదు, ఇప్పుడు వీళ్ళు గెలిచారు నాకు ఎందుకులే అని చెప్పేసి ఇప్పటివరకు ఎవరైతే ఏమన్నానో అన్నీ సారీ, నేను ఇంక ఇక్కడ నుంచి అయితే రాజకీయాలకు సంబంధించి నేను ఏం చేయట్లేదు, మాట్లాడట్లేదు అని చెప్పేసి అంది. సో అది అక్కడితో అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆమెను కావాలని కదిపి కెలికి ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఇవన్నీ రేపు ఏమవుతుంది అంటే ఈ టీడీపీ ప్రభుత్వానికి రేపు పొద్దున్న ఖచ్చితంగా బ్యాడ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నారు. అంటే ఏంటంటే వాళ్ళ మీద మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడతాం, జైలుకి పంపించడం, అరెస్ట్ చేయడాలు, భయపెట్టడాలు. ఏమవుతుందన్న ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఓపిక పడతారు, జనాలు చూస్తున్నారు, అవునా కదా? జనాలు చూస్తున్నారు. రేపు ఏమవుతుంది, రేపు ఎలక్షన్ వచ్చేసరికి అరే బాబు మీకు ఒక్కసారి గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక్కసారి గెలిపేస్తే మీరు ఏం చేశారు? పగలు పంతాలు కాదు, ప్రజాసేవ కావాలి. జనాలకి ఏం కావాలి? ఈరోజు అమరావతి డెవలప్ చేస్తానన్నారు, దాని మీద దృష్టి పెట్టండి. ఇవన్నీ ఎందుకని నాకు అర్థం కాదు. ఎవరు ఏమన్నారు ఏంది అని. పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీలో ఉన్నప్పుడు, పార్టీలో బయట ఉన్నప్పుడు, జనసేన పార్టీలో ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వం వ్యతిరేకించారు, తిట్టారు, చాలా మాట్లాడినారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళు చాలా మాట్లాడినారు. మరి ఇవన్నీ పెట్టుకుని కేసులు పెట్టుకుని వీళ్ళని కూడా అరెస్ట్ చేసుకుని ఇది కరెక్ట్ కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఈ రోజు lokesh గారు ఒక బుక్ తెచ్చి రాసుకున్నారు. మొన్న జగన్ గారు ఏమన్నారు, మా ప్రభుత్వం వస్తుంది ఈసారి 2.0, ప్రతి ఒక్కడి పేరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కడి పేరు రాసుకోండి మీరు కూడా, మనం చూసుకుందాం. అంటే ఏంటంటే ఇలా పంతాలు పోయి వాడిని ఈడు కొడతాం, ఈడ వాళ్ళ కొడతాం. మరి ప్రజల పరిస్థితి ఏం కావాలి? సంక్షేమం కావాలి ప్రజలకి, లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
ఇప్పుడు మీరు అన్నట్టుగానే sri reddy గారు లాయల్గానే పనిచేశారు అనుకుందాం. మరి వైసీపీ ఎందుకు గుర్తించలేదు? శ్యామల లాంటి వాళ్ళకేమో అధికార ప్రతినిధి పదవులు ఇచ్చారు,
అంటే మెయిన్ ఏంటంటే ఈ sri reddy అనే ఆమె ప్రీవియస్గా చేసిన వీడియోలు కానీ కొన్ని కొన్ని ఉన్నాయి. సో ఆమెకి సపోర్ట్ ఏ విధంగా చేయలేదు, అంటే పార్టీ నుంచి కానీ ఏ విధంగా సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే ఆమె కొన్ని పవన్ కళ్యాణ్ గారి మీద నిందలేయడం, అప్పుడు ఫిలిం ఛాంబర్లో బట్టలు ఊడదీసుకుని ఆమె ఉండడం, కొన్ని కొన్ని బ్యాడ్ చేసింది ఆ టైంలో.
వాళ్ళ అమ్మగారి పైన కూడా
ఫేమస్ అంటే సినిమాల్లో అవకాశాలు రాక ఆమె మీద ఫేమస్ అవ్వాలని చేసింది. సో దాని నుంచి మళ్ళీ రాజకీయాలకు వచ్చేసరికి జగన్ ఏంటంటే, జగన్ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒకళ్ళు అండ చూసిన మనిషి కాదు, ఒకళ్ళు సపోర్ట్తో మనం గెలవాలి, అరే మనం సపోర్ట్ చేస్తున్నారు కదా వాళ్ళు మన దగ్గర తీసుకొచ్చి వాళ్ళు ఇంకా రెచ్చగొట్టాలి అనే టైప్ మనిషి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారు. సో అది ఆమెకి బ్యాడ్ అయింది. సో మనం ఎంత చేసినా కానీ ఈ పార్టీలో ఆయన మనల్ని గుర్తించరు అని చెప్పి ఆమె ఏదో ఆమెకు అభిమానం ఉంది, జగన్ అన్న మీద అభిమానం ఉంది, స్కూల్ పిల్లలకి చదువు మంచిగా చెప్పడం, ఇట్లా కొన్ని కొన్ని పనులు చేయడం, పేద ప్రజలకు హెల్ప్ చేయడం, పథకాలన్నీ ఇంటికి పంపించడం, సో ఈ రకంగా వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ కూడా ఆమెకు నచ్చి ఆమె సొంతంగా స్వయంగా ఆమె వచ్చింది. సో పవన్ కళ్యాణ్ గారి మీద కోపంతో వచ్చిందా లేకపోతే అది వేరే విషయం, కానీ ఆమె చెప్పిన విషయాలు అయితే ఇవి. సో జగన్ అన్న ప్రభుత్వం బాగుంది, పిల్లలకు మంచి విద్య అందుతుంది, ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టారు, కంపెనీలు పెడుతున్నారు. సో ఈ విధంగా ఆమె నేను ఇంప్రెస్ అయ్యి నేను ఆయన సపోర్ట్ చేద్దామని నేను అనుకుంటున్నాను.
నగరం పోలీసులు విచారించారు, మళ్ళీ వదిలేశారు.
అవును అవును
సో ఆవిడ పైన కఠిన చర్యలు తీసుకోవాలంటావు? ఎందుకంటే గత ప్రభుత్వంలో ఒక ఆడవాళ్ళు కూడా ఇలా మాట్లాడతారా అనే విధంగా ఆవిడ మాట్లాడింది.
అవును.
సో మరి దానికి ఏమంటావు? ఫోన్లైన్ వదిలేస్తావా?
నాకైతే అసలు sri reddy లాంటి దాన్ని నా జీవితం నేను అసలు ఎక్కడ చూడలే. అలాంటి ఒక ఆడ మనిషిని నా జీవితంలో చూడలే నేను ఎక్కడ. sri reddy బా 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 వరస్ట్, దారుణం. అసలు sri reddy అంటేనే నాకు ఆ పేరు వింటుంటేనే అసహ్యం, నాకు విరక్తి, అసహ్యం.
విరక్తి పడుతుందా?
అసలు ఎందుకులే అసలు మాటలు రావట్లే.
అంటే నీకు పర్సనల్గా ఏమన్నా చేసిందావా?
అవును, నేను పర్సనల్గా బాధపడ్డా. ఎప్పుడు sri reddy చేయాల్సినవన్నీ చేసి షకీలాలాగా సిల్క్ సుమితలాగా సినిమాలు చేయలేదు. అప్పుడు నేను బాధపడ్డా. ఎందుకు నువ్వు చేయాల్సినటువన్నీ చేసి ఎన్నెన్నో చేసి నువ్వు ఆఖరికి నువ్వే పెద్ద పతివ్రతలాగా బిల్డప్ కొట్టావు. అది నా బాధ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టింది, lokesh గారిని చంద్రబాబు గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టింది.
సినిమా అవును అవును, సినిమాల పరంగా అట పక్కది అదే వస్తాను అదే సినిమాల పరంగా పక్కకు తీసేస్తే రియాలిటీలు, అబ్బా రియాలిటీలు ఎంతమందిని ఎన్ని మాటలు అడిగింది అంటే అనింది అనుకో, సరే అడిగింది, ఎందుకంటే ఆడపిల్ల ఆడ మనిషి కాబట్టి అనింది, అడిగింది.
మరి ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేసి శిక్షలు వేయడం కరెక్ట్ అంటావా?
కానీ బయట ఆమె మాట్లాడినంతసేపు అనేసి బయటకు వచ్చి వాళ్ళందరికంటే ఈమె ఇంకా దారుణం.
ఈమె ఒక పెద్ద లపాకి, పెద్ద లటాకి. అలాంటిది ఈమె పోయే అందరి గురించి రకరకాల మాట్లాడింది.
కాదు, ఆమె జగనన్న కోసం మాట్లాడింది.
తెలుసు కదా ఆమె ఎట్లా మాట్లాడుతది ఏంటి అని.
సరే జరుగు
అవునవును.
సో, రీసెంట్‌గా అయితే తనని అరెస్ట్ చేసినట్టు కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. సో, మరి ఎంత అంటే దాన్ని ఏ ఏ విధంగా తీసుకోవచ్చు మనం?
జరుగు, ఇంకా ఏం కాదు, నేను ఇంకా దూరం ఉన్నా, జరుగు జరుగు, ఇంకా జరుగు జరుగు.
ఏంటంటే ఇప్పుడు సినిమాలు చేసుకున్నారు, సినిమాలు చేసుకోవాలి. వర్కులు చేసుకున్నారు, వర్కులు చేసుకోవాలి.
అలా పెట్టుకో ప్రశాంతంగా. ఎందుకు బ్రో ఆవేశపడ్డాం?
రాజకీయాలు ఎందుకమ్మా నీకు sri reddy?
వాళ్ళు
అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే నేను sri reddy అభిమాని కాబట్టి చెప్తాను, అవసరం లేదు.
ఎట్లున్నారో దానికి తిరిగేస్తే అయిపోతుంది.
ఆ రాజకీయాలు దాంట్లో పెట్టుకొని మళ్ళీ మనల్ని ఎవరు వచ్చి కాపాడతారు ఇంకోటి అంటే కుదరదు వ్యవహారం.
మంచిగా వస్తుంది బ్రో ఈ కెమెరా, నా ఫోన్ కన్నా మంచిగా వస్తుంది.
హ్మ్.
ఫోన్లే మంచిగా వస్తాయి.
ఏంటి మంచిగా సినిమాలు వస్తాయి, ఓకే సినిమా ఆపేసి తెలుగులో రావట్లేదు, తమిళ్లో మన Lawrence గారు ఇస్తానన్నారు, ఆయన మంచి అభిమాని నేను.
4K
లారెన్స్ గారు ఇస్తానప్పుడు తమిళ్లోకి వెళ్ళిపోయి మంచి సినిమాలు చేసుకుని లైఫ్ లీడ్ చేసుకుని ఉంటే హ్యాపీగా ఉంటుంది.
బ్రో, ఫోన్లోనే అన్ని చేద్దాం కానీ
యూట్యూబ్‌లో కూడా మంచి వ్యూస్ ఉంటాయి ఆమెకి.
మంచి వ్యూస్ ఉంటాయి.
10 నిమిషాలు అప్పుడు పోయి చేద్దాం కానీ
ఏంటి చేపలు కూరాకులు అవి చేస్తా అండి, కర్రీస్ అవి చేస్తుంది వచ్చింది.
అదే బెస్ట్ బ్రో.
మళ్ళీ ఎందుకు ఊరికే గెలుక్కోవడాలు అవసరం రాజకీయాలు మనకి?
దాంట్లోకి వెళ్ళి
హ్మ్.
ఆ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అవసరం లేదు.
తీయాలి, మళ్ళీ సిస్టంలో పెట్టాలి, ఎటు చేయాలి, ఎంత కథ
రాజకీయాల గురించి మనకు అవసరం లేదు sri reddy.
హ్మ్.
కరగాల మొత్తం.
దయచేసి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత చేపల కర్రీస్ మన తెలుగు ఆడియన్స్ అలరించు దయచేసి.
హ్మ్.
రాజకీయాలు మనకు వద్దు, అర్థమైందా? నేను కాబట్టి సపోర్ట్ ఇస్తాను నీకు.
బ్రో, ఇప్పుడు తను వైసీపీ పార్టీకి మొత్తం సపోర్ట్‌గా మాట్లాడింది కదా!
అవును,
మరి ఇన్ని రోజుల పాటు మాట్లాడినప్పుడు ఇప్పుడు అరెస్ట్ చేశారని తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమైనా సపోర్ట్ చేస్తాడనుకోవచ్చా ఆమెకి?
అని అన్న
అది మనకు తెలియదు.
ఆ!
నువ్వు సిగ్నేచర్ దగ్గర మాట్లాడుకోవడానికి పోదామంటే నేను వస్తా అంటే నువ్వు రాలేదు.
ఎందుకంటే వాళ్ళ లోపల అంటే వాళ్ళ కమ్యూనికేషన్ ఏ విధంగా ఉంటే కమ్యూనికేషన్ తప్పుగా అర్థం చేసుకుంటారు.
ఆడికి పోతే ఎట్లనో అట్లా తెలుస్తుంది.
అదే వాళ్ళకి అంటే సపోర్ట్గా ఉందా లేదంటే ఈ మంత్లకు అంటే ఏంటంటే లోపల నుంచి వచ్చేది కొన్ని ఉంటాయి, వేరే వాళ్ళు చెప్తే వచ్చేది కొన్ని ఉంటాయి అనమాట.
అవునవును.
అర్థమైందా?
అయితే
ఈ మంత్లకి ఏమే పార్టీ మీద అభిమానంతో చెప్పిండి అయితే అక్కడి నుంచి సపోర్ట్ రావచ్చు, రాకపోవచ్చు.
उसको जाके बोलना, ఏకం తీసుకో आएगा.
లేదు వాళ్ళు చెప్పింది అయితే కంపల్సరీ సపోర్ట్ వచ్చింది, ఎందుకంటే వాళ్ళు చెప్పారు కాబట్టి మీకు కంపల్సరీ సపోర్ట్ వచ్చింది.
ఉన్నారు కదా మనకు తెలిసిన వాళ్ళు, ఆ పిల్ల యాంకర్లు
లేదంటే వాళ్ళు కొద్దిగా అరే మన పార్టీ కోసం ఇంతలా కష్టపడింది, ఇప్పుడు మన పార్టీ లేదు ఏంటి సంగతి అని చెప్పి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు నాకు తెలిసి.
ఉందా? ఉంటే ఫోన్ చేయ బ్రో.
అరే మన కోసం ఇలా సపోర్ట్ చేసింది కదా, మనం కూడా ఏమైంది ఏంటి సంగతి విచారిద్దాము, బయట తెప్పిద్దాము.
ఏం కాదు, ఆడికి పోయిన తర్వాత నేను ఫోన్ చేస్తలేదు.
అది కాక లేడీ కదా, లేడీస్ని అటు జైలు పెట్టడాలు ఇవేం కుదరదు నాకు తెలిసి.
ఫోటో ఆపారా
ఏ ఆగు బ్రో జరసేపు.
ఏదో తీసుకెళ్లారు ఫార్మాలిటీగా వదిలేద్దాం, sri reddy మంచిది కాబట్టి.
రప్ప రప్ప
ఓకే. ఇప్పుడు ఇదే వేలో వెళ్తే మరి నెక్స్ట్ టార్గెట్ రోజా అనుకోవచ్చా?
ఏ వద్దు అట్లా రోజా ఏదో చేసుకుంటాను, అయిపోయింది
ఆ!
నిజం బ్రో.
పరిపాలన, పరిపాలన అయిపోయింది.
ఈ పార్టీ ఎమ్మెల్యే రోజా.